Karimnagar జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దేశ మాజీ ప్రధాని దివంగత నేత ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మానకొండూర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ దేశ అభ్యున్నతి కోసం ఇందిరాగాంధీ అందించిన సేవలు మరవలేనివని కొనియాడారు. దేశంలో భూమి లేని నిరుపేదలకు భూములు పంచి పేద ప్రజల జీవితాల వెలుగులు నింపిన ఘనత ఇందిరాగాంధీకే దక్కిందన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా ఎదిగేందుకు ఎన్నో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి వారిని అన్ని విధాలా ఆదుకోగలిగిందన్నారు.
ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మానవతా మూర్తి ఇందిరాగాంధీ గారు. పేదల ఇంటి కలను ఇందిరమ్మ ఇల్లు అని ఇప్పుడు మనం అనుకుంటున్నాం. ఆ రోజుల్లోనే చేసి పేదవాళ్ళను ఆదుకున్నటువంటి ఇందిరాగాంధీ గారు అదేవిధంగా భూ సంస్కరణలు తీసుకొచ్చి భూమి లేని నిరుపేదలందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. మరి రాజభరణాలను రద్దు చేసి ప్రైవీ పర్స్ని రద్దు చేసినటువంటిది, బ్యాంకులను జాతీయకరణం చేసినటువంటి గొప్ప మహానీయురాలు ఇందిరాగాంధీ గారు. ఈరోజు ఆమెకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా ముఖ్య నాయకులందరూ కూడా, మాజీ ఎమ్మెల్యేలందరూ కూడా సమక్షంలో, కాంగ్రెస్ నాయకుల సమక్షంలో జిల్లాలో ఘనంగా ఆమె జయంతి వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆమెకు కాంగ్రెస్ పార్టీ పక్షాన, karimnagar జిల్లా పక్షాన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది.